రైట్, breaking news చూస్తున్నాం. కడప జిల్లా బద్వేల్ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ప్రైవేటు వ్యక్తులు దందా చేస్తున్నారు. ప్రైవేటు సిబ్బందిని ఏర్పాటు చేసుకుని దందాలకు పాల్పడుతున్నారు. కీలకమైన రిజిస్ట్రేషన్ శాఖలో ప్రైవేటు వ్యక్తులు బహిరంగంగానే పెత్తనం సాగిస్తుండడం అనేక అనుమానాలకు తావిస్తుంది. కార్యాలయంలో ప్రభుత్వ ఉద్యోగులు నలుగురు ఉండగా అదనంగా ఐదుగురు ప్రైవేటు సిబ్బందిని ఏర్పాటు చేసుకుని దందాలు నిర్వహిస్తున్నారు. సబ్ రిజిస్టర్ కార్యాలయంలో జరుగుతున్న బాగోతం అంతా Raj News కెమెరాకు చిక్కింది. ఇదేంటని ప్రశ్నిస్తే సబ్ రిజిస్టర్ నిర్లక్ష్యంగా సమాధానం చెబుతున్నారు. కోట్ల విలువ చేసే డాక్యుమెంట్ల ప్రైవేటు వ్యక్తుల చేతిలో తారుమారవుతున్నాయి.
పెద్ద ఇష్యూ చేస్తారు కాబట్టి మనం ఆడ ఎత్తి పెట్టాం అంతే. ఎందుకు కాదు, ఒక సబ్ రిజిస్ట్రారు, ఒక జూనియర్ అసిస్టెంటు, ఒక సీనియర్ అసిస్టెంటు, ఒక అటెండర్ ఉంటుంది.
సార్. సార్, ఒక 6 మంది ప్రైవేట్ సిబ్బంది ఇక్కడ పనిచేస్తున్నారు అన్అఫిషియల్గా. వాళ్ళు ఇటు అవుట్సోర్సింగ్ వాళ్ళు కాదు, కాంట్రాక్ట్ కాదు, గవర్నమెంట్ కాదు అని అంటున్నారు. ఒక ఆరోపణ ఉంది. ఏమంటారు సార్?
ఇది ఏం లేదండి, ఏదైనా వర్క్ ప్రెజర్ ఏదైనా ఉన్నప్పుడు ఏదైనా పిలిపించి ఒక గంట 2 గంటలు చేయించుకుంటూ ఉంటాం అంతే. ఏదైనా ఉంటే ప్రెజర్ ఉండి ఏదైనా ఉంటే అంతే తప్ప అటువంటిది ఏం లేదు.
అంటే మీరు చెప్పినట్టు ఇప్పుడు మొత్తం నలుగురు ఎంప్లాయీస్ ఉంటారు సార్.
అవునండి,
మరి ఇక్కడ ఎక్కువ మంది ఉన్నారు కదా సార్.
అదే ఎప్పుడైనా వర్క్ ఉన్నప్పుడు టెంపరీగా పిలిపించుకుంటాం.
అంటే అట్లా ప్రొవిజన్ ఉందా సార్ మనకి?
ఏం లేదండి, ఏదో వర్క్ ప్రెజరే అంతే, ఏం లేదు.
కడప జిల్లా బద్వేల్ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ప్రైవేటు వ్యక్తులు దందా చేస్తున్నారు. ప్రైవేటు సిబ్బందిని ఏర్పాటు చేసుకుని దందాలకు పాల్పడుతున్నారు. కీలకమైన రిజిస్ట్రేషన్ శాఖలో ప్రైవేటు వ్యక్తులు బహిరంగంగానే పెత్తనం సాగిస్తుండడం అనేక అనుమానాలకు తావిస్తుంది. కార్యాలయంలో ప్రభుత్వ ఉద్యోగులు నలుగురు ఉండగా అదనంగా ఐదుగురు ప్రైవేటు సిబ్బందిని ఏర్పాటు చేసుకుని దందాలు నిర్వహిస్తున్నారు. సబ్ రిజిస్టర్ కార్యాలయంలో జరుగుతున్న బాగోతం అంతా Raj News కెమెరాకు చిక్కింది. ఇదేంటని ప్రశ్నిస్తే సబ్ రిజిస్టర్ నిర్లక్ష్యంగా సమాధానం చెబుతున్నారు. కోట్ల విలువ చేసే డాక్యుమెంట్లు ప్రైవేటు వ్యక్తుల చేతిలో తారుమారవుతున్నాయి.
చేయాలా? ఇప్పుడు ఏమైందంటే ఇక్కడ ఏదైనా మనం కాల్చిన చేసినా కూడా దాన్ని పెద్ద ఇష్యూ చేస్తారు కాబట్టి మనం ఆడ ఎత్తి పెట్టాం అంతే. ఎందుకు కాదు
కడప జిల్లా బద్వేల్ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ప్రైవేటు వ్యక్తుల దందాకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సుదర్శన్ live లో అందిస్తారు. సుదర్శన్, సుదర్శన్, కడప జిల్లా బద్వేల్ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ప్రైవేటు వ్యక్తుల దందా సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి Sudarshan?
Yes, Badvel sub registrar Vidyasagar Reddy style పూర్తిగా విభిన్నము. ఈయన దందా కూడా పూర్తిగా డిఫరెంట్ స్టైల్లో చేస్తాడు. మొత్తం ప్రైవేట్ వ్యక్తుల కన్సర్న్లోనే జరుగుతూ ఉంటది. ఎందుకంటే ఏవైనా రైట్స్ జరిగినప్పుడు కానీ, ఏవైనా కేసులు ఫైల్ అయినప్పుడు కానీ కనీసం ఆయన పైన సాక్ష్యం చెప్పడానికి కూడా సదరు ప్రభుత్వ ఉద్యోగులకు ఆయన చేస్తున్న వ్యవహారం తెలియకూడదన్న ఉద్దేశంతో ఆయనకు ఒక 5 మందితో కూడినటువంటి ఒక టీం ఉంటుంది. ఈయన కడప జిల్లాలోని చాలా ప్రాంతాల్లో పనిచేశాడు. గతంలో జమ్మలమడుగు, ప్రొద్దుటూరులో పనిచేశాడు. ప్రస్తుతం బద్వేల్ సబ్ రిజిస్టర్ గా ఉన్నటువంటి విద్యాసాగర్ రెడ్డి ఒక 5 మంది ప్రైవేట్ సిబ్బందితో ఆఫీస్ మొత్తంలో ఉన్నటువంటి అన్ని వ్యవహారాలు ఆ 5 మందే చూస్తూ ఉంటారు. ఈయన కనీసం సిస్టమ్ ను కూడా తన ముందు పెట్టి ఆపరేట్ చేయలేని పరిస్థితి. అయితే బద్వేల్ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో స్వయంగా ఆయన చెప్తున్న ప్రకారం ఒక సబ్ రిజిస్టర్ తో పాటు సీనియర్ అసిస్టెంట్, జూనియర్ అసిస్టెంట్, ఒక అటెండర్ మాత్రమే ఉంటారు. కానీ అక్కడ 10 మందికి పైగా సిబ్బంది ఉన్నారు. అంటే ఈ నలుగురు పోను వారిలో ఒక 5 మంది తన ప్రైవేట్ సిబ్బంది. వాళ్ళు ప్రతిరోజు కూడా ప్రొద్దుటూరు నుంచి ముగ్గురు, పోరుమామిళ్ల నుంచి ఇద్దరు వస్తా ఉంటారు. వాళ్ళతోనే మొత్తం వ్యవహారాలు నడుస్తూ ఉంటాయి. కోట్లాది రూపాయలు విలువ చేసే ప్రభుత్వ భూములు, కోట్లాది రూపాయలు విలువ చేసే ఆస్తులు, డాక్యుమెంట్లకు సంబంధించినటువంటి వ్యవహారం రిజిస్టర్ ఆఫీస్ అంటే. కానీ ఆ డాక్యుమెంట్లు రూము తాళాలు కూడా ప్రైవేట్ వ్యక్తి చేతిలోనే ఉంటాయి. అతను ప్రతిరోజు 9:30కే వచ్చి ఆ డాక్యుమెంట్లన్నీ కూడా ఆ డాక్యుమెంట్ రూమును ఓపెన్ చేస్తూ ఉంటాడు. అంతేకాకుండా ఈయన గ్రామకంఠం భూములను ఒక విఆర్ఓ ఇచ్చే చిన్నపాటి ఎండార్స్మెంట్ తో రిజిస్టర్ చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి గతంలో. తాజాగా ముద్దనూరు దగ్గర అంటే కొండాపురం మండలంలో
రిజిస్ట్రేషన్ చేశాడు అంటే ఇతను అంటే అక్రమ రిజిస్ట్రేషన్లకు ఇతను ఎంత నమ్మకమైన వ్యక్తి అని చెప్పడానికి ఇదొక ఉదాహరణ. ఇవే కాదు, ఖాళీ స్థలాలను ఇళ్ల స్థలాలుగా చూపించి రిజిస్టర్ చేస్తాడు. వ్యవసాయ పొలాలను అక్కడ గ్రామం ఉన్నట్టు నివాస గృహాల కింద చేసి రిజిస్టర్ చేయడం ఇతని స్టైల్. అయితే మనం నేరుగా కార్యాలయానికి వెళ్ళాము, ఆయన్ను ప్రశ్నించాము, అసలు ఎంతమంది సిబ్బంది ఉంటారన్నప్పుడు స్వయంగా ఆయనే చెప్పాడు, తనతో పాటు మరో ముగ్గురు మాత్రమే ప్రభుత్వ ఉద్యోగులు ఇక్కడ ఉంటారని. మరి మిగిలిన వాళ్ళు ఎవరండి, వీళ్ళు ఎందుకు ప్రైవేట్ వ్యక్తులు ఇక్కడికి వచ్చారు అంటే తనకు అవసరం ఉన్నప్పుడు ఎవరినైనా పిలిపించుకొని వాళ్ళ చేత పని చేపిస్తాను అని చెప్తున్నారు. అంటే అక్కడ అవసరానికి మించిన పని ఏమీ లేదు, పెద్దగా రిజిస్ట్రేషన్ జరుగుతున్న దాఖలాలు కూడా లేవు. కానీ ప్రభుత్వ ఉద్యోగులను పక్కన పెట్టి ప్రైవేట్ సిబ్బంది తన 5 మంది చేతే అన్ని వ్యవహారాలు నడిపిస్తున్నటువంటి తతంగం. గతంలో ప్రొద్దుటూరులో ఉన్నప్పుడు కూడా ఈ విద్యాసాగర్ రెడ్డి పైన అనేక ఆరోపణలు వచ్చాయి. అయినా కూడా ఎక్కడికక్కడ మేనేజ్ చేసుకుంటూ ఈయన వ్యవహారాలు నడిపిస్తున్నారు. బద్వేలుకు వచ్చినప్పటి నుంచి కూడా ఈయన దందాను మరింత ఎక్కువ చేశారు. ఆ 5 మందికి సంబంధించినటువంటి జీతభత్యాలు వాళ్ళ బాగోగులన్నీ కూడా ఈయనకు వచ్చేటువంటి అక్రమ సంపాదనలోనే వాటిని చూసుకుంటా ఉన్నారు అన్న ఒక పెద్ద ఆరోపణలు అయితే ఇతని పైన ఉన్నాయి.
సుదర్శన్, కోట్ల విలువ చేసే డాక్యుమెంట్లు ప్రైవేటు వ్యక్తుల చేతిలో తారుమారవుతున్న నేపథ్యంలో బద్వేల్ ప్రజలు ఏమంటున్నారు సుదర్శన్?
నిజంగా ఇదొక భయాందోళన కలిగించే పరిస్థితి. ఎందుకంటే బద్వేల్లో రిజిస్టర్ భూములు ఉన్నది చాలా తక్కువ. అయితే అది కూడా డీకేటీలు ఎక్కువగా ఉండి రిజిస్టర్ భూములు తక్కువగా ఉండడంతో వాటికి విపరీతమైనటువంటి వాల్యూ ఉంది. బద్వేల్లో ఎక్కడైనా ఒక రిజిస్టర్ భూమి దొరికితే సెంటు 10 లక్షల నుంచి 15 లక్షల వరకు కూడా మార్కెట్ వాల్యూ ఉంది. అలాంటి రిజిస్టర్ భూముల డాక్యుమెంట్లు రిజిస్టర్ ఆఫీస్కు వస్తాయి. వాటన్నిటి డాక్యుమెంట్ రూము తాళాలు కూడా ఒక ప్రైవేట్ వ్యక్తి చేతిలో పెడుతూ ఉన్నారంటే ఇవన్నీ కూడా ఖచ్చితంగా తారుమారు అవడానికి, ట్యాంపరింగ్ అవ్వడానికి అనేక అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే రేపు ఏవైనా విచారణ జరిగినా కూడా బాధ్యత వహించడానికి వాళ్ళు ఎవరు ప్రైవేట్ ప్రభుత్వ ఉద్యోగులు కాదు కాబట్టి ప్రైవేట్ ఉద్యోగులందరూ కూడా వాళ్ళు చేతులు ఎత్తేస్తే ఏంటి పరిస్థితి? ప్రజల యొక్క కోట్లాది రూపాయలు విలువ చేసే డాక్యుమెంట్స్ ఈ రోజు మిస్ అయితే కారణం ఏంటి? రీసెంట్ గా జరిగినటువంటి Badvel municipal vice chairman Gopal Swamy అక్రమ రిజిస్ట్రేషన్ వ్యవహారంలో గతంలో ఇచ్చినటువంటి ఆధార్ కార్డు డాక్యుమెంటేషన్ కూడా ఈ సబ్ రిజిస్టర్ వచ్చిన తర్వాత అది డాక్యుమెంట్ రూపం నుంచి మిస్ అవ్వడం కారణంగానే అది తీవ్రమైన కేసుగా పరిగణించాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి డాక్యుమెంట్లు చూసేటువంటి వ్యవహారాలైనా కనీసము ప్రభుత్వ ఉద్యోగుల చేత చేపించాల్సినటువంటి సబ్ రిజిస్టరు అంతా కూడా తన మనుషులే ఉండాలి, వాళ్ళే బేరం మాట్లాడాలి, వాళ్ళే డబ్బులు తెచ్చి వాళ్ళన్న ధోరణిలోనే వ్యవహరిస్తున్నారు. ఖచ్చితంగా దీనిపైన సిబ్బంది తక్కువ ఉంటే మాత్రం ప్రభుత్వానికి ఆయన విన్నవించుకోవచ్చు, తగిన విధంగా వేరే ప్రాంతాల నుంచి ట్రాన్స్ఫర్ చేయడమో డిప్యుటేషన్ పైన తెప్పించుకోవడమో చేయాలి. కానీ నాకు సిబ్బంది అవసరం లేదు, నా సొంత సిబ్బంది ఉన్నారు, వాళ్ళతోనే వ్యవహారం నడిపిస్తానన్న తీరుగా ఈ విద్యాసాగర్ రెడ్డి వ్యవహార శైలి ఉంది. ఈరోజు కోట్లాది రూపాయలు విలువ చేసే డాక్యుమెంట్లు ట్యాంపరింగ్ జరిగితే ఇప్పటికే డీకేటీ రిజిస్టర్లు, రెవెన్యూ రిజిస్టర్లు అనేక విధాలుగా బద్వేల్లో ట్యాంపరింగ్ జరిగి ఓ పెద్ద 2000 కోట్ల రూపాయల భూమాఫియా జరిగిందని గత ప్రభుత్వంలో అనేక ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు ఉన్నటువంటి రిజిస్టర్ భూములు కూడా ఇలాంటి వ్యవహారం రిజిస్టర్ ఆఫీసులో ప్రైవేటు వ్యక్తులు ఉంటే తమ రిజిస్టర్ భూములకు కూడా రక్షణ ఉండదు అన్న ఒక ఆందోళనలు అయితే బద్వేలు ప్రజానీకం ఉన్నారు.
సుదర్శన్, సబ్ రిజిస్టర్ కార్యాలయంలో జరుగుతున్న భాగోతం పైన సబ్ రిజిస్టర్ ఏమంటున్నాడు?
సబ్ రిజిస్టర్ మనం ప్రశ్నించాము, అసలు మీ కార్యాలయంలో ఎంతమంది సిబ్బంది ఉంటారు, ఎంతమంది, ఒక 5 మంది ప్రైవేట్ వ్యక్తులతో మీరు వ్యవహారం నడిపిస్తున్నారు అని సూటిగా మనం ప్రశ్నించిన సమయంలో ఆయన ఏమాత్రం భయము బెరుకు లేకుండా ఎస్ నా మనుషులతో చేపిస్తూ ఉన్నాను, అవసరమైతే బయట నుంచి పిలిపించి వాళ్ళ చేత డాక్యుమెంటేషన్ చేపిస్తాను, వాళ్ళ చేత ఆఫీస్ వర్క్ చేపిస్తాను అంటూ ఆయన నిర్భయంగా చెప్తూ ఉన్నాడు. అంటే ఉన్నతాధికారుల దగ్గర ఇతను ఏ విధంగా మేనేజ్ చేస్తూ ఉన్నాడు, ఇతనికి వచ్చినటువంటి ముడుపులను ఎవరెవరికి అందిస్తున్నాడు అనే విషయాలపైన కూడా అనేక అనుమానాలు ఉన్నాయి. ఆయన వివరణ అడిగిన ప్రయత్నంలో ఎలాంటి భయము బెరుకు లేకుండా నా దగ్గర ప్రైవేట్ సిబ్బంది ఉన్నారు, వాళ్ళతోనే పని చేయిస్తున్నాను, కాకపోతే ఆయన దానికి చెప్తున్నటువంటి కారణం అదనపు పని ఉన్నప్పుడు వాళ్ళని పిలిపిస్తాను అని చెప్తున్నాడు. ఈ రోజు మనం విజువల్స్ లో కూడా చూడవచ్చు, గట్టిగా 10-15 మంది కూడా రిజిస్టర్ ఆఫీస్ లో రిజిస్ట్రేషన్ కోసం వచ్చిన పరిస్థితి లేదు. కానీ ఆ 15 మందిని రిజిస్టర్ చేయడం కోసం 5 మంది బయట వ్యక్తులను తెచ్చి ఈ రోజు ఆయన వర్క్ చేయించాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది అంటే, తన దందాను గుట్టు చప్పుడు కాకుండా నడిపించడం కోసం తనకు నమ్మకమైనటువంటి తన సొంత మనుషులను పెట్టుకుని వ్యవహారం నడిపిస్తే సేఫ్ సైడ్ గా తాను ఉండొచ్చు అన్న ఆలోచనతోనే ప్రైవేట్ సిబ్బందిని నియమించుకున్నాడు. అందులో ఆయన ఎలాంటి దాపరికాలకు పోవట్లేదు. ఎస్, నేను ప్రైవేట్ సిబ్బందిని ఇక్కడ నియమించి పని చేపిస్తున్నానంటూ బాహాటంగా చెప్తూ ఉన్నాడంటే ఈ వ్యవహారాలన్నీ ఉన్నతాధికారులకు తెలియదా? తెలిసి కూడా ఎందుకు చర్యలు తీసుకోలేదు అన్న ఒక విమర్శలు అయితే వినిపిస్తున్నాయి.
Right, thank you Sudarshan.